హలో అండి, welcome to our channel Siri story time. ఈరోజు ఒక కొత్త కథతో మీ ముందుకు వచ్చానండి. కథ పేరు ప్రాణసఖి. మరి ఈ ప్రాణసఖి ఏంటో తెలుసుకోవాలని తొందరగా ఉంది కదా, మరి ఆలస్యం ఎందుకు, కథలోకి వెళ్దామా? మరి కథలోకి వెళ్ళబోయే ముందు మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్స్ ఇవ్వండి. మీరు కామెంట్స్ ఇస్తే కదా స్టోరీ ఎలా ఉందో నాకు తెలిసేది. ఇక కథలోకి వెళ్దాం. ప్రాణసఖి పార్ట్ 1. మేళతాళాలు, డీజే సాంగ్స్, యాంకర్ వేసే జోక్స్, అతిథులతో కళ్యాణ మండపం అంతా కళకళలాడుతూ ఉంది. అక్కడక్కడ పెద్ద స్క్రీన్ల మీద ఫోటోషూట్ పిక్స్ క్షణక్షణానికి మారుతూ వచ్చిన అతిథులు కనులు తిప్పుకోలేనంత అందంగా ఆ ఫొటోస్లో కనిపిస్తున్నారు వధువరులు. ఆడవాళ్ళైతే ఆ డ్రెస్ బాగుంది, ఈ పిక్స్లో ఏ స్టైల్ బాగుందని పిక్స్ మారుతూ ఉంటే చూస్తూ చెప్పుకుంటూ కూర్చున్నారు. పిల్లలైతే సర్వ్ చేసే బాయ్స్ని తీసుకువచ్చి ఇచ్చే స్నాక్స్, జ్యూసు తాగుతూ ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. ఇక మగవారైతే పెళ్లి మండపానికి ఎంత ఖర్చు అయింది, కట్నం కానుకలు ఎంత ఇచ్చారు, పెళ్లి కొడుకు ఎంత సంపాదిస్తున్నాడు అనే కబుర్లు చెప్పుకుంటూ టైం పాస్ చేస్తూ ఉన్నారు. మండపం అంతా రంగురంగుల పూలతో చాలా అందంగా డెకరేట్ చేశారు. మండపంలో పంతులు గారు కూర్చొని తనకు కావాల్సినవి సర్దుకుంటూ, అమ్మా టైం అవుతుంది, ముందు పెళ్లి కుమారుని తీసుకురండి అని చెప్పారు. అలాగే పంతులు గారు అని పెళ్లి కొడుకు అమ్మ వెళ్ళింది. పెళ్లి కొడుకు రెడీ అవుతుంటే, ఇంకా కాలేదా కౌశల్, పంతులు గారు రమ్మంటున్నారు అని చెప్పింది. మమ్మీ అయిపోయింది వస్తున్నాను అన్నాడు కౌశల్. కౌశల్ ఫ్రెండ్స్ని చూసి, మీరు ఇంకా ఇక్కడ ఏం చేస్తున్నారా, బయట పెళ్లి పనులు చూడక. మనం మగ పెళ్లి వారం ఆంటీ, మనం పనులు చేయటం ఏంటి, వాళ్ళతో చేయించాలి కానీ. మీ మొహం కదా, అది ఒకప్పుడు, ఇప్పుడు మగ లేదు ఆడ లేదు, వెళ్ళండి, మీరు ఉంటే వీడికి మీతో కబుర్లు చెప్పడమే సరిపోతుంది. సర్లే ఆంటీ, బయటికి వెళ్ళి ఎవరికైనా సైట్ కొడతామంటే అందరూ పెళ్లి కూతురు రూమ్లో ఉన్నారు, బయటికి వెళ్ళి ఏం చేయాలి? ఒరే రఘు, నీకు బాగా ఎక్కువైంది, పెళ్ళి కానీ చెప్తాను అన్నది. ఏం చేస్తారంటీ, ఒక అందమైన అమ్మాయిని చూసి పెళ్లి చేస్తారా? నిన్ను బాగా తన్నే అమ్మాయిని చూస్తాను. ఆంటీ అంత పని చేయకండి, కౌశల్కు చూసిన అంత అందమైన అమ్మాయిని కాకపోయినా ఒక మోస్తరుగా ఉండే అమ్మాయిని చూడండి చాలు అని అన్నాడు రఘు. పార్వతి, పంతులు గారు అబ్బాయిని తీసుకురమ్మంటే ఇక్కడ కబుర్లు చెప్తూ ఉన్నావా? నేనెక్కడ చెప్పానండి, వీళ్ళు కౌశల్ రెడీ అవ్వకుండా గొడవ చేస్తున్నారు. అరే మీరు ముందు బయటికి వెళ్ళండి, మళ్ళీ ముహూర్తానికి లేట్ అవుతుంది అన్నాడు శంకర్. రఘు వెళ్ళండిరా అన్నాడు కౌశల్ కూడా. అందరూ వెళ్ళిన తర్వాత పార్వతి కౌశల్ని ఒకసారి చూసి అంతా ఓకే అనుకున్న తర్వాత కౌశల్ని తీసుకొని బయటకు వచ్చారు.
వీడియో వాళ్ళు, కెమెరామెన్లు పరిగెత్తుకుంటూ వచ్చారు. కౌశల్ మండపం దగ్గరకు వస్తుంటే వీడియో వాళ్ళు, ఫోటోలు తీసేవాళ్ళు పోటీపడి తీస్తున్నారు. కౌశల్ మండపంలో కూర్చున్న తర్వాత ఇక అమ్మాయిని కూడా తీసుకురండి అని చెప్పారు పంతులు గారు. పెళ్లి కూతురు తండ్రి అలాగే అంటూ పెళ్లి కూతురు రూమ్ దగ్గరకు వెళ్ళి డోర్ కొట్టాడు. పెళ్లి కూతురు తల్లి సావిత్రి డోర్ తీసింది. సావిత్రి, అమ్మాయిని తీసుకురమ్మంటున్నారు అని చెప్పాడు. అలాగే అండి, 5 నిమిషాలని లోపలికి వెళ్ళింది సావిత్రి. రమ్య, అయిందా? అంకుల్ పిలుస్తున్నారు. ఆంటీ అయిపోతుంది అని రమ్య బ్యూటీషియన్ని తొందర పెట్టింది. లైట్ పింక్ రంగు పట్టు చీరలో అప్పుడే విచ్చుకున్న గులాబీలా చాలా అందంగా ఉంది అవని. చీర మ్యాచింగ్ అయ్యేలా డైమండ్ సెట్ పెట్టి ఒకసారి చూశారు. ఈ నడుంకి వడ్రాణం ఎలా పెట్టాలి అవని అంటూ రమ్య వడ్రాణం సెట్ చేసింది. లాస్ట్గా కొంచెం టచ్అప్ చేసి చూడండి అన్నారు. సావిత్రి పెళ్లి కూతురుగా ముస్తాబైన తన కూతురుని చూసుకొని మురిసిపోయారు. అవని నగలు సరి చేసుకుంటూ, ఇవి చాలా బరువుగా ఉన్నాయి రమ్య. ఆంటీ కొంచెం పెళ్ళికి ముందు బాగా తినమని చెప్పాల్సింది, చూడండి అసలు నగలే మోయలేకపోతుంది, రేపు పెళ్ళైన తర్వాత ఏం చేస్తుందో అన్నది రమ్య. అబ్బా అది కాదే, ఈ చీర నగలు బరువుగా ఉన్నాయి, గాలి ఆడటం లేదు. పోనీ నైట్ ప్యాంటు షర్ట్ ఇవ్వమంటావా, బాగా గాలాడుతుంది. రమ్య వైపు గుర్రుమని చూస్తూ నీ పెళ్ళికి నువ్వు వేసుకో అన్నది అవని. అబ్బా మీ ఇద్దరు తర్వాత కొట్టుకుందరు, టైం అవుతుంది పదండి అన్నారు మిగతా ఫ్రెండ్స్. ముందు మీరు బయటకు వెళ్ళండి, నేను అవనిని తీసుకొస్తాను అన్నది రమ్య. సరే అంటూ ఫ్రెండ్స్ అందరూ వెళ్ళారు. రమ్య అవనిని తీసుకొని బయటకు వచ్చింది. వెనుక సావిత్రి వచ్చారు. వీడియో వాళ్ళకి చెప్పే పని లేకుండా అక్కడే ఉన్నారు. అవనిని అక్కడ నిలబెట్టి రకరకాల యాంగిల్స్లో ఫోటోలు తీస్తూ ఉన్నారు. అవనీకైతే నిలబడి నిలబడి నీరసం వచ్చింది. అవని పరిస్థితి చూసి, అయ్యా బాబు వీడియోగ్రాఫరు ఫోటోగ్రాఫర్లు, మీరు కొంచెంసేపు ఇక్కడే నిలబడితే మా అవని పడిపోయేలా ఉంది. రేపు ఉదయం పేపర్లో వీడియోగ్రాఫర్ వల్ల పెళ్లి కూతురు నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయింది అనే న్యూస్ వస్తుంది, కానీ ముందు దారి వదలండి అయ్యా అన్నది. నిజంగా అవని ఎక్కడ పడిపోతుందని భయం వేసి సరే అండి అని మండపంలో తీసుకుంటామని అడ్డు తప్పుకున్నారు. అవనిని తీసుకొని వెళ్ళి కౌశల్ పక్కన కూర్చోబెట్టింది రమ్య. అవని కూర్చోగానే, హాయ్, ఏంటి ఇంత లేటు అని అడిగాడు కౌశల్. అవనికి సమాధానం చెప్పడానికి సిగ్గుగా అనిపించి సైలెంట్గా ఉంది. మేడం ఏంటి మాట్లాడరు, ఇది మండపం అండి, అందరూ చూస్తున్నారు అన్నది అవని. నేనేమైనా ముద్దు ఇవ్వమన్నానా సిగ్గుపడటానికి, లేటుగా వచ్చాయేమిటి అనే కదా అడిగానని నవ్వాడు. బాబు మీరు తర్వాత మాట్లాడుకోవచ్చు, కానీ ముందు నేను చెప్పింది ఇద్దరూ చేయండి అన్నారు పంతులు గారు.
కళ్యాణ్ మండపం బయట ఒక కారు స్పీడ్గా వచ్చి ఆగింది. అందులో నుంచి 6 అడుగులు ఎత్తు కన్నా కొంచెం ఉంటాడు హైట్. హైట్కి తగ్గ వెయిట్ అని చూస్తేనే అర్థమవుతుంది. కళ్ళకు ఉన్న గ్లాసెస్ తీసి సీరియస్ లుక్తో అంతా ఒకసారి పరిశీలించి గబగబా లోపలికొచ్చాడు. హాల్ అంతా పెళ్లి సందడితో నిండిపోయింది. ఒక పక్క స్టేజ్ మీద పిల్లల డ్యాన్సులు వేస్తుంటే యాంకర్ ఏదో చెప్తూ అందరి చేత క్లాప్స్ కొట్టిస్తుంది. మండపంలో పంతులు గారు మంత్రాలు చదువుతూ ఇద్దరితో పూజలు చేయిస్తున్నారు. లోపలికి వచ్చిన అతను మండపంలో ఉన్న పెళ్లి కూతుర్ని సీరియస్గా చూస్తూ ఉన్నాడు. అవని పక్కన ఉన్న రమ్య అవని కళ్ళకున్న స్పెట్స్ తీసింది. అవని రమ్య వైపు ఎందుకు అవి తీసావు ఇలా ఇవ్వు అని అడిగింది. తాళి కట్టేటప్పుడు కళ్ళజోడెందుకు, తర్వాత ఇస్తాలే అన్నది. రమ్య, అవి లేకపోతే నాకు సరిగా కనిపించదని తెలుసు కదా. ఇప్పుడు కనిపించకపోతే ఏమైంది, కౌశల్ కదా తాళి కట్టేది, కౌశల్ ఎలా ఉంటాడో తెలుసు కదా, ఇంకా ఇది ఎందుకు? ఫొటోస్ అన్నిట్లో కళ్ళజోడు ఉంటే బాగుండదు, అందుకే తాళి కట్టిన తర్వాత ఇస్తాలే, నువ్వు కుదురుగా కూర్చో అన్నది రమ్య. రమ్య, ఏం చేస్తున్నావు? దానికి కళ్ళజోడు లేకపోతే అంతా మసగ్గా ఉంటుంది కదా. ఆంటీ మీరు కూడా ఏంటి, అదేమైనా లేచి నడుస్తుందా కనిపించకపోవటానికి, కూర్చునే ఉంది కదా, ఏం కాదులే అన్నది. అమ్మా, ఈ అక్షంతలు ఎవరైనా తీసుకువెళ్ళి అందరికి ఇవ్వండి అని చెప్పారు పంతులు గారు. రమ్య తీసుకువెళ్ళి ఇచ్చిరా అని చెప్పింది సావిత్రి. అలాగే ఆంటీ అని రమ్య ప్లేట్ పట్టుకొని అందరికి ఇస్తూ మధ్యలో దారికి అడ్డుగా ఉన్న అతన్ని చూసి, ఈయనేంటి ఇంతెత్తున్నాడు, మన అవని అయితే ఇతను నడుము దాకా రాదు, నడుము దాకా కూడా రాదు అని అనుకొని, చిచి ఇలా అనుకుంటున్నానేంటి అని, మిస్టర్ కొంచెం అడ్డు లేస్తారా అని అడిగింది. రమ్య వైపు ఒక్క చూపు చూసి రమ్య అన్నది ఉన్నట్లే అలాగే ఉన్నాడు. నేను ఇప్పుడు ఏమన్నానని ఇలా చూస్తున్నాడు, ఈయనెవరో పెళ్లి కొడుకు తరపున వచ్చాడు అనుకుంటా, ఎందుకు వచ్చిన గొడవలే, పక్కకు వెళ్తే సరి అనుకొని పక్కకు వచ్చి అక్షంతలు ఇచ్చి వస్తుంటే మరి మాకు అంటూ రఘు చేయి పట్టాడు. ఏంటబ్బా ఇంకా కోతులు కనిపించలేదే అనుకున్నా, వచ్చారా అంటూ అందరికి అక్షంతలు చేతిలో పోసి, కోతులు అన్నాను కదా అని వేయకుండా తినేరు అని వెళ్ళింది. పెళ్లి కూతురు ఫ్రెండ్ అని ఈ పిల్లకి చాలా చాలా పొగరుందిరా అన్నాడు రఘు ఫ్రెండ్. పొగరే కదరా ఆడదానికి అందం. ఏంట్రోయ్ ఆ పిల్ల ఏమన్నా నవ్వుతూ ఉంటావేంటి, నవ్వుతూ ఉంటావు ఏంటి సంగతి అంటూ రఘుని ఆట పట్టించారు. రమ్య వెళ్ళి అక్షంతల ప్లేట్ అక్కడ పెట్టింది. పంతులు గారి తాళిని కౌశల్కిచ్చి కట్టమన్నాడు. తాళి పట్టుకొని కౌశల్ పైకి లేచాడు. అవని తల వంచుకొని ఉంది. రమ్య వెనక జడ పట్టుకొని నిలబడింది.
మాంగళ్యం తంతునా అని పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉన్నారు. కౌశల్ ముందుకు వంగి తాళి కట్టబోతుంటే కౌశల్ చేతులు తాళిని లాక్కొని అవని మెడలో కట్టాడు. అవని తలంచుకొని ఉండటంతో ఎవరు తన మెడలో తాళి కట్టారో తెలియలేదు. అతను చేసిన పనికి అందరూ షాక్ అయి చూశారు. పంతులు గారైతే మంత్రాలు ఆపేసి అక్కడ జరిగింది అర్థం చేసుకోలేక అయోమయంగా చూశారు. కౌశల్ కోపంగా అతన్ని చూసి, ఎవర్రా నువ్వు, నా కాబోయే అమ్మాయి మెడలో తాళి కట్టావంటూ షర్ట్ పట్టుకోబోతే అతను కౌశల్కి చేయి చూపించి సీరియస్గా చూస్తూ, తను ఇప్పుడు నా భార్య అన్నాడు. అవని అప్పుడు తల ఎత్తి చూసింది. మండపంలో కౌశల్ పక్కన ఎవరో నిలబడి ఉండటం చూసింది, కానీ కళ్ళజోడు లేకపోవడంతో ఫేస్ సరిగా కనిపించలేదు. రమ్య షాకు నుంచి తేరుకొని, ఇతను ఇందాక చూశాను కదా, అతను అవని మెడలో తాళి కట్టడం ఏంటి అని చూస్తుంటే రమ్య అని పిలిచింది అవని. రమ్య అవనికి జరిగిందంతా చెప్పింది. అవని షాక్ అయి అలానే ఉండిపోయింది. బలవంతంగా మెడలో తాళి కడితే తను నీ భార్య అవుతుందే? కాదు అని ఎవరైనా అంటే తలకాయలు లేచిపోతాయి అని అవని చేపట్టుకొని పైకి లేపాడు. ముకుందం గారు, ఎవరండి అతను, మీ అమ్మాయికి ముందే తెలుసా అని కోపంగా అడిగాడు శంకర్. అయ్యో బావగారు, అతను ఎవరో కూడా మాకు తెలియదండి అని, నా కూతురు ఏం అన్యాయం చేసిందని ఇలా చేశావు అని అన్నాడు ముకుందం. అతను ముకుందం వైపు చూసి అవని చేపట్టుకొని మండపంలోంచి బరబర ఈడ్చుకుని వెళ్తుంటే కొంతమంది అడ్డొచ్చి, నువ్వు ఇలా చేస్తే చూస్తూ ఊరుకుంటారా అని కొట్టబోతే ఒక్క చేత్తోనే అందరిని కొట్టి అవనిని లాక్కొని వెళ్ళాడు. అవని అంటూ సావిత్రి ఏడుస్తూ బయటకు వచ్చింది. సావిత్రి వెనుక అందరూ బయటికి వచ్చేసరికి అప్పటికే అవనిని కారులోకి తోసి డోరు వేసి తను కారులో కూర్చున్నాడు. అవని అని కౌశల్ కారు దగ్గర వచ్చేసరికి అతను కారు స్టార్ట్ చేసి వెళ్ళిపోయాడు. అందరికీ ఒక్క క్షణం ఏమీ అర్థం కాలేదు. అసలు జరిగిందంత నిజమా కాదా అన్నట్లు అలానే నిలబడ్డారు. కారులో కూర్చున్న అవనికైతే జరిగింది, జరుగుతుంది, జరగబోయేది ఏంటో తెలియక అయోమయంలో ఉండి బొమ్మల అలానే కూర్చుంది. స్టోరీ కంటిన్యూ. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.